ఈరోజు నేను అడగబోయే ప్రశ్న మీలో చాలా మందికి నిద్రలేని రాత్రులను గుర్తు చేస్తుంది. మీ ఇంట్లో మీ భర్తకి ఏదైనా విషయం చెప్పాలంటే భయపడతారా? లేదా ఆయనకు మీరు చెప్పే అవసరం లేదని అనిపిస్తుందా? ఆయన ఆఫీస్ విషయాలు, డబ్బు విషయాలు లేదా ఏదైనా ప్లాన్స్ ఆయన వాళ్ళ అమ్మకో, అక్కకో లేదా ఫ్రెండ్స్‌కో చెప్తారు. కానీ మీకు చెప్పరు. మీరు అడిగితే నీకెందుకు? నీకు చెప్తే ఏం అర్థమవుతుంది అని విసుక్కుంటారు. అంటే ఆ ఇంట్లో మీకు విలువ కేవలం వంట చేసి పెట్టడానికో, ఇల్లు సర్దడానికో మాత్రమేనా? మీరు ఒక మనిషిలా కాకుండా ఆ ఇంట్లో ఉండే ఒక వస్తువులా మారిపోయారా? ఇది మీ కథ అయితే ఈ వీడియో మీకోసమే. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీ ఉనికిని మీరు కాపాడుకోవాల్సిన సమయం వచ్చేసింది. Welcome to my channel Gruha Shakti. I'm Surekha Rama, emotional empowerment coach. చాలామంది మగాళ్ళు వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, భార్య అంటే ఇంట్లో ఉండే మనిషి, తను బయట విషయాలు హ్యాండిల్ చేయలేదు అని ఒక ముద్ర వేసేస్తారు. దీనికి కారణం మన సమాజం కావచ్చు, లేదా మీ అతి మంచితనం కూడా కావచ్చు. మీరు గమనించారా? ఆయన వాళ్ళ అమ్మ దగ్గర చిన్న పిల్లాడిలా అన్ని చెప్తారు, కానీ మీ దగ్గరకు వచ్చేసరికి ఒక యజమానిలాగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక్కడ సమస్య అనుమానం కాదు, ఇక్కడ సమస్య కమ్యూనికేషన్ గ్యాప్. మీరు ఆయన ప్రపంచంలో భాగం కాదు, కేవలం ఆయన అవసరాలు తీర్చే ఒక వ్యక్తి మాత్రమే అని ఆయన ఫిక్స్ అయ్యారు. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో మీ మధ్య బంధం కేవలం ఒక ఒప్పందంలా మిగిలిపోతుంది. అందుకే my dear Shaktis, హస్బెండ్స్తో మనం ఎలా ఉండాలి అనేది కూడా ఆలోచించుకోవాలి. ఎంతసేపు వాళ్ళు ఇలాగే ఉన్నారు, వాళ్ళు ఇలా చేస్తున్నారని వాళ్ళ మీదే నింద వేయడం ఆపేసి, మనం కూడా మనం ఎలా ఉంటే వాళ్ళు మారుతారు, మనం ఏం చేస్తే వాళ్ళు మారుతారన్న ఆలోచన ఒక్కసారి మీ బుర్రలో తెచ్చుకోండి. మీ ఆలోచన వల్లే మీ కుటుంబం సంతోషంగా కూడా ఉంటుంది. మీరు పడుతున్న మానసిక క్షోభ గురించి మాట్లాడుకుందాం. ఇంట్లో అందరూ ఉంటారు, కానీ మీరు ఒంటరిగా ఫీల్ అవుతుంటారు. ఆయన ఫోన్లో నవ్వుతూ ఎవరితోనో చాట్ చేస్తూ ఉంటారు, కానీ మీరు వెళ్ళి పలకరిస్తే ఫోన్ పక్కన పెట్టి టీవీ చూస్తారు. ఈ సైలెంట్ ట్రీట్మెంట్ ఒక మనిషిని లోపల నుండి చంపేస్తుంది. మీరు అడగలేరు, అడిగితే గొడవ అవుతుందని భయం, అలా అని భరించలేరు. ఈ స్థితిలో ఉన్న మహిళలు క్రమంగా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. మీకు ఒకటి తెలుసా? మీ భర్త మీతో విషయాలు చెప్పకపోవడానికి కారణం మీరు ఆయన మీద అతిగా ఆధారపడడం. మీరు ఆయనకి అమ్మ అవ్వాలని చూస్తున్నారు, లేదా దాసి అవ్వాలని చూస్తున్నారు, కానీ ఒక ఫ్రెండ్ అవ్వలేకపోతున్నారు.
ఇప్పుడు నేను చెప్పే ఈ 3 పాయింట్స్ని జాగ్రత్తగా వినండి. అడగటం మానేయండి, నాతో మాట్లాడండి, నాకు చెప్పండి అని అడుక్కోవద్దు. మీరు ఎంత అడిగితే ఆయనకు అంత దూరం వెళ్తారు. ఆయన మీకు చెప్పని విషయాల గురించి మీరు ఆసక్తి చూపడం మానేయండి. మీకంటూ ఒక ప్రపంచాన్ని ఏర్పరచుకోండి. ఆయనకి అన్నీ చేసి పెడుతూ ఆయన చుట్టూ తిరగడం ఆపి మీకంటూ ఒక హాబీ, ఒక పని, ఒక సంపాదన వెతుక్కోండి. మీరు ఎప్పుడైతే బిజీగా కనిపిస్తారో అప్పుడు ఆయనకు మీ మీద ఒక క్యూరియాసిటీ మొదలైపోతుంది. ఆయన ఏదైనా అడిగితే తప్ప అనవసరంగా మీ విషయాలు చెప్పకండి. కొంచెం మౌనంగా ఉండండి. ఆ మౌనం ఆయనను ఆలోచింపజేస్తుంది. నా భార్య మునుపట్లాగా లేదు, తనలో ఏదో మార్పు వచ్చిందని ఆయన మీ వెనకాల తిరగడం స్టార్ట్ చేస్తారు. My dear Shaktis, మీరు ఆ ఇంట్లో ఒక వస్తువు కాదు, మీరు ఒక ప్రాణమున్న మనిషి. మీకు గౌరవం దక్కాలి. అది ఎలా సంపాదించుకోవాలో, మీ భర్త చూపుల్లో మీ స్థానాన్ని ఎలా మార్చుకోవాలో నేను నా గృహిణి టు గేమ్ చేంజర్ వెబినార్లో వివరంగా నేర్పించేస్తాను. జనవరి 6th Tuesday జరిగే ఈ వెబినార్కి ఇప్పుడే రిజిస్టర్ అవ్వండి. కింద WhatsApp లింక్ ఉంది. మీ జీవితాన్ని మళ్ళీ మీరే రాసుకోండి.